తేదీ 14/10/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రం తెలుసుకుందాం. పునరాశి మరియు పున్నమి నక్షత్రాలు మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పునరాశి నక్షత్రం 13/10/2025 సాయంత్రం 6:29 నుండి 14/10/2025 సాయంత్రం 5:28 వరకు. గెలుపు అపజయం. కాకి కోడి మీద, శుద్ధ కాకి కోడి మీద, నెమిలి డేగ మీద, పిచ్చుక రంగు గౌడు నల్లబోర మరియు ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పున్నమి నక్షత్రం 14/10/2025 సాయంత్రం 5:28 నుండి 15/10/2025 సాయంత్రం 4:47 వరకు. గెలుపు అపజయం. కాకి కోడి మీద, పశ్చిమ కాకి నల్ల కాకి మీద, పింగళ డేగ మరియు నెమిలి మీద, కోడి నెమిలి మీద, కాకి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. మంగళవారం కృష్ణపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమునకు వదలడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కోడికాకి. కోడికాకి పందెంలో ఎక్కువగా మంగళవారం రోజు కోడి పచ్చకాకులు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, రెక్కల పైన, నడుము పైన, మెడపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్న కోడి పుంజులను వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్లను లేకపోతే నెమిలి డేగలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎర్ర నెమిలికి ఉండవలసిన లక్షణాలు తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుంపైన, మెడపైన, రెక్కలపైన ఎరుపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు. రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకినెమిలి, కాకినెమిలి పింగళాలను కూడా కాకి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకులను, ఎర్ర కాకులను, కాకి నెమిళ్ళు కూడా కాకి పింగళ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు వస్తాయి. పూర్తిగా కాకి నెమిలి అనేది కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి, మరియు అదేవిధంగా నల్లకట్టు అబ్రాసులను కూడా వినియోగించుకోవటం వల్ల కూడా ఈ పందాల్లో విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు. రంగు కోడినెమిలి. కోడినెమిలి పందెంలో కోడి రసంగ్ అనేది ఏ కోడి పేదైనా విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి రసంగ్ అనేది నెమిలి పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉంటేనే అది కోడి నెమిలిగా వస్తుంది. డేగ పరిమాణం ఏమాత్రం ఉన్నా సరే అది అపజయం పాలవటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి సితువ విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో తెల్లకాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో కోడిచూపు, రెక్కల్లో కోడిచూపు, తోకలో కోడిచూపు ఉన్న వాటిని వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా కోడి రసంగం మీద పూర్తిగా అవగాహన ఉంటేనే కోడి రసంగంలో వినియోగించుకోవాలి. ఏ మాత్రం డేగ పశ్చిమి ఉన్నా సరే కోడి రసంగం మీద పూర్తిగా అవగాహన లేకపోతే వాటిని వినియోగించుకోకూడదు.
ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ. ఎర్రడాగ అంటే పసిమిగల డేగలు కూడా అని మనం అనుకోవచ్చు. మెడపైన, నడుము పైన, రెక్కలపైన పసిమి అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్న డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉంటాయి, ఇంకా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కానీ ఈ డేగ పసిమి అనేది నెమిలి పసిమిగా ఉంటే అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగ పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే మనం వినియోగించుకోవాలి. నల్లబొట్లు ఉన్న పింగళాలను అంతగా వినియోగించుకోకూడదు. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో బాగా పసిమి కలిగిన డేగలను వినియోగించుకోవాలి. మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న డేగలను వినియోగించుకోవాలి. అదేవిధంగా నెమిలి పసిమి అనేది ఉండకూడదు. కేవలం డేగ పసిమి ఉన్న డేగలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రసంగులను కూడా వినియోగించుకోవచ్చు. డేగ పసిమి ఉన్న రసంగులను వినియోగించుకున్నా కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తక్కువలో తక్కువ పరిమాణం కోడి చూపు ఉంటే పర్లేదు, కానీ ఎక్కువ పరిమాణంలో కోడి చూపు ఉంటే అది కోడిగా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ మెంబర్షిప్ తీసుకుంటే నేను నా కాంటాక్ట్ నెంబర్ అనేది మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. తీసుకోవాలనే కంపల్సరీ ఏం కాదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి.